ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. యదృశ్యం తజ్జడం అన్నారు భగవాన్ రమణులు. అంటే చూసే ప్రతి దృశ్యము జడమైనది. అంటే జడమైనది అంటే తన ఉనికిని తానుగా గుర్తించలేని ఆ సామర్థ్యము లేకుండా ఉండేది జడము అంటే. అంటే వాటికి తన ఉనికిని తానుగా గుర్తించలేవు, వాటికంటూ ఒక వ్యక్తిత్వము ఉండదు, వాటికంటూ ఒక ఉనికి ఉండదు. అంటే ఒక జడము అంటే ఒక దాని మీద ఆధారపడి ప్రకాశించేది అని అర్థము. ఎలా అయితే సూర్యుని యొక్క ప్రకాశంలో మనమందరము పంటలు పండించుకుంటున్నాము, పంటలు సస్యశ్యామలమవుతున్నాయి, ఎన్నో పనులు చేసుకుంటున్నాము, ఆ వెలుగులో మనము ఎంతో ప్రయాణం చేస్తున్నాము, అన్నీ చకచక చక్కగా పనులు చక్కబెట్టుకుంటున్నాము. వీటన్నిటికీ ఆధారం ఏంటి? వెలుగు, సూర్యుడు. అంటే సూర్యుని యొక్క ప్రకాశంలోనే నీవు దేన్నైనా గుర్తించగలుగుతున్నావు. అంటే ఇప్పుడు ఒక పెరట్లో ఒక మామిడి పండు ఉంది టేబుల్ పైన, అది చీకటి పడ్డది, మీకు ఆ పెరట్లోకి వచ్చారు. మీరు వచ్చినప్పుడు అక్కడ ఏదో మీకు అక్కడ ఆ టేబుల్ పైన ఏముందో మీరు దాన్ని గుర్తించలేకపోతున్నారు. అంటే ఆ చీకటిలో అక్కడ ఆ మామిడి పండు ఉన్నా కూడా మీరు గుర్తించలేక వెనుదిరిగిపోయారు. అక్కడ ఏదో ఉందనుకుంటున్నారు, ఏదో మసక చీకటిగా అక్కడ ఏదో ఒక వస్తువు ఉందేమో అని మీరు ఒక ఊహ తెచ్చుకుంటున్నారే తప్ప అది మీ ఊహకి అందట్లేదు. అంటే మీ తెలివికి మీ సామర్థ్యానికి అది అందట్లేదు. సరే అని వెళ్ళిపోయారు. పొద్దున్నే సూర్యోదయం అయింది. చక్కగా మళ్ళీ మీరు ఆ పని మీద ఏదో పని మీద పెరట్లోకి వచ్చినప్పుడు చూశారు. అక్కడ ఆ టేబుల్ పైన మామిడి పండును మీరు గుర్తించారు. ఓహో, అరే ఇది మామిడి పండా అని మీరు అప్పుడు గుర్తించారు. నిన్న రాత్రి చీకటిలో దాన్ని చూడలేకపోయాను, అక్కడ ఏ వస్తువు ఉందో తెలుసుకోలేకపోయాను అని మీరు ఆ జ్ఞానం మీకు స్ఫురించింది. అంటే అక్కడ ఆ సూర్యుని యొక్క కాంతిలో, ఆ వెలుగులో ఆ టేబుల్ పైన మామిడి పండు ఉంది అని మీరు గుర్తించగలిగారు. అంటే దానికి ఎవరు తెలివి వల్ల మీరు గుర్తించగలిగారు? మీ తెలివి వల్ల గుర్తించారా? ఒకవేళ సూర్యుని యొక్క వెలుగులో గుర్తించారా? అంటే సూర్యుని యొక్క వెలుగులోనే మీరు అక్కడ గుర్తించగలిగారు. ఒకవేళ మీ తెలివే కనుక అక్కడ పనిచేసినట్టయితే చీకటిలో, అంతకుముందు రోజు రాత్రి చీకటిలో మీరు దాన్ని ఎందుకు గుర్తించలేకపోయారు? అక్కడ మీకు ఆ తెలివి ఎందుకు పనిచేయలేదు? అంటే ఆ వెలుగు ఉండబట్టి దాన్ని గుర్తించగలిగారు. అంటే ఆ దృశ్యాన్ని మీరు గుర్తించగలిగారు. అంటే ఆ ప్రకాశము దాని మీద పడి అక్కడ మీరు మీ జ్ఞానాన్ని మీరు ఉపయోగించి తెలుసుకోగలిగారు. దీనికి కారణము మీరు కాదు, సూర్యుని యొక్క వెలుగు. అలాగే ఇక్కడ కూడా ఈ జడమైన ఈ దేహము కానీ, లేకపోతే మనస్సు కానీ, ఇంద్రియాలు కానీ, ఈ మనోబుద్ధి చిత్త అహంకారములు, ఈ చతుష్టయం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ జడమైనవే. నిజానికి మాయ అంతా కూడా జడమైనది. ఇవన్నీ ఆత్మ యొక్క ప్రకాశం మీద ఆధారపడి మనుగడ సాగిస్తూ ఉన్నాయి. అంటే జడమైనవి అంటే తనకు తానుగా ఏ పని చేసుకోలేనివి. ఇప్పుడు మీరు ఒక ఫ్యాను స్విచ్ వేశారు. స్విచ్ ఫ్యాన్ ఎలా తిరిగింది? తనంతట తానుగా తిరిగిందా? మీరు వేస్తే తిరిగిందా? మీరు వేస్తేనే ఫ్యాన్ తిరిగింది. మరి ఫ్యాన్ తనంతట తానుగా ఎందుకు తిరగలేదు అంటే అది జడమైనది, అది నీ మీద ఆధారపడ్డది. నువ్వు వేస్తేనే ఫ్యాన్ తిరిగింది. కాబట్టి ఇక్కడ కూడా ఆత్మ యొక్క ప్రకాశంలో నీతో పాటు నీ అంటే నీ వ్యక్తిత్వము, నీ ఇంద్రియాలు, నీ బుద్ధి, ఇలా అహంకారము, ఇవన్నీ ఆత్మ యొక్క ప్రకాశంలో పనిచేయబడుతున్నాయి. అంతేకాని నీ తెలివితేటల వల్ల నీవు చెయ్యట్లేదు. సహజంగా ఈ జీవుడు ఏమనుకుంటున్నాడు? నేను చేస్తున్నాను కాబట్టే ఈ పని జరిగింది అనుకుంటాడు. అలాగే నేను గుర్తించాను అక్కడ మామిడి పండు ఉంది అని నేను గుర్తించాను అని తను అనుకుంటాడు జీవుడు. అది ఎందువల్ల? అజ్ఞానం వల్ల, అహంకారం వల్ల, అవిద్య వల్ల అని చెప్పుకోవచ్చు. అంటే ఉన్న వస్తువుని ఉన్నట్టుగా కాక వేరే విధంగా చూడగలగటం. అలాగే లేకపోతే ఆ ఒకదాని మీద అంటే ఒకదాని మీద ఆధారపడి ఇవి ప్రకాశించటము అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఈ జీవుడు, ఈ మాయ అంతా జడమైనదే జీవుడితో సహా. అలాగే చూసే దృశ్యము కూడా జడమైనది అన్నారు. కాబట్టి నీవు చూసే ప్రతి దృశ్యము అంటే దృశ్యవారి ప్రపంచము, అంటే ప్రపంచము కానీ, నువ్వు ప్రపంచంలో చూస్తున్న దృశ్యాలు కానీ, వస్తువులు కానీ, దేహాదులు కానీ, జీవులు కానీ, ఏది తీసుకున్నా సరే, అంటే నీ కంటికి కనిపించేది ఏది నువ్వు తెలుసుకున్నా, ఏ దృశ్యాన్ని నువ్వు తీసుకున్నా ఇవన్నీ జడమైనవి, అంటే నశించిపోయేవని కూడా చెప్పుకోవచ్చు. జడమైనవి అంటే ఇక్కడ రెండు, ఒకదాని మీద ఆధారపడి ప్రకాశించేవి, అలాగే నశించిపోయే గుణము కలిగినవి. ఇప్పుడు దేహం తీసుకోండి, దేహము కూడా ఈ యొక్క ఆత్మ యొక్క ప్రకాశం మీద ఆధారపడి కదలికలు వస్తున్నాయి. ఆ ప్రాణవాయువు ద్వారా మనం ఆ శ్వాసను తీసుకుంటున్నాము, చేతులు కాళ్ళు అన్నీ కదులుతున్నాయి, కళ్ళతో చూడగలుగుతున్నాము, చెవులతో వింటున్నాము, నోటితో రుచి చూస్తున్నాము, అలాగే చర్మంతో స్పర్శని తెలుసుకుంటున్నాము. ఇలా అన్నిటి ఈ పంచేంద్రియముల ద్వారా ఈ మనస్సు ఈ దేహము ద్వారా ఈ పంచేంద్రియాల ద్వారా ఇవన్నీ తెలుసుకుంటుంది మనస్సు. మరి ఇక ఈ అన్నిటికీ ఆధారమైన వస్తువు ఒకటి ఉంది, అది ఆత్మ. ఈ ఆత్మ యొక్క సూర్యుని ప్రకాశంలో ఎట్లయితే ఈ మనమందరం ఎట్లయితే పనులు చేసుకోగలుగుతున్నామో, ఇప్పుడు చీకటిగా ఉంటే ఎవరు ఏ పని చేసుకోలేరు, ఎక్కడ ఏముంది మనకి ఏమీ తెలియదు. కరెంటు పోతేనే ఇంట్లో మనము తడబడతాము వెలుతురు కోసం, ఆ దీపం వెలిగించేదాకా మనము తడబడతాం, ఎక్కడ ఏ వస్తువు కొట్టుకుంటామా అని ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండిపోతారు కరెంట్ వచ్చేదాకా. ఎందుకని? అది మనకి తెలియదు, చీకటిలో ఏమీ కనపడదు కాబట్టి. ఇంట్లో అంత వస్తువులు ఉన్నా కూడా మనము ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండిపోతామే, ఆ కొంతసేపటికి చీకటినే మనం తట్టుకోలేకపోతున్నామే. మరి అసలు ఆత్మ లేకపోతే మరి వీడి జీవుడు మనుగడ సాగించగలడా? మరి కరెంట్ వచ్చేదాకా మనము కొంత ఆందోళనకు గురవుతాం కదా, ఆ వెలుగు వచ్చేదాకా. ఎందుకని? వెలుగు ఉంటేనే మనం అన్ని పనులు చేసుకోగలుగుతాము. అలానే సూర్యుని ప్రకాశంలో అన్ని పనులు చక్కగా చేసుకుంటున్నాము. కాబట్టి అలాగే ఇప్పుడు మనం కూడా ఈ మనస్సు కూడా ఈ దేహాదుల్ని ఆశ్రయించి ఈ ఇంద్రియాల ద్వారా అన్ని పనులు మనం చేసుకోగలుగుతున్నాము. దానికి కారణము ఆత్మ యొక్క చైతన్యము. అందుకే భగవాన్ అంటారు, దేహము లేక జగత్తుని చూసిన వారెవరైనా ఉన్నారా అన్నారు. అంటే లోకాన్ని చూడాలంటే దేహం ఉండాలి. మరి మనస్సు లేక దేహమును చూసిన వారెవరైనా ఉన్నారా అన్నారు. అంటే దేహమును చూడాలి అంటే మనస్సు ద్వారానే ఈ దేహము ద్వారా, ఈ కంటి ద్వారా ఈ లోకాన్ని చూస్తున్నాము. అంటే లోకాన్ని చూడాలంటే ఈ దేహం ఉండాలి, అంటే ఇంద్రియాల ద్వారా, కన్ను ద్వారా చూస్తున్నాం.
ఈ దేహముకి ఆధారమైనది ఏంటి? మనస్సు. ఈ మనస్సే ఈ దేహమును ఆశ్రయించి ఈ కంటి ద్వారా చూడబడుతుంది, మనస్సు చూస్తుంది. కాబట్టి ఇక్కడ మనస్సు లేక దేహమును చూసిన వారు ఎవరైనా ఉన్నారా? అలాగే మరి చైతన్యము లేక మనస్సును చూసిన వారు ఎవరైనా ఉన్నారా అన్నారు. అంటే అల్టిమేట్గా ఎక్కడికి తీసుకొచ్చారు? ఆ ఆత్మ చైతన్యము దగ్గర తీసుకొచ్చారు. అంటే వీటన్నిటికీ, లోకానికి, లోకం చూసే దేహానికి, దేహము ద్వారా చూసే ఈ మనస్సుకి, వీటన్నిటికీ ఆధారమైనది చైతన్యము. కాబట్టి చైతన్యము ఉండబట్టి ఈ మనోబుద్ధి చిత్తహంకారములు మనుగడ సాగుతున్నాయి. చైతన్యము లేకపోతే, ఆత్మ లేకపోతే ఇవి పని చేయనే చెయ్యలేవు. ఫ్యాన్ స్విచ్ వేసినట్టు ఎవరో ఒకరు ఉండాలి ఫ్యాన్ స్విచ్ చేయాలంటే. ఫ్యాన్ తనకు తానుగా తిరగదు. మనం లేకపోతే ఫ్యాన్ తిరగదు, మనం ఉంటేనే, ఎవరో ఒకరు వేస్తేనే ఫ్యాన్ తిరుగుతుంది. అట్లానే చైతన్యము ఉండబట్టి ఇవన్నీ కదలికలు వస్తున్నాయి, మనుగడ సాగుతున్నాయి, వాటికి ఒక ఉనికి ఏర్పడింది. చైతన్యము లేకపోతే అవి ఉండని క్షణకాలము కూడా ఉండనే ఉండలేవు. ఈ అహంకారము నిలవనే నిలవలేదు క్షణకాలము కూడా. కాబట్టి ఇవన్నీ వీటన్నిటికీ ఆధారము చైతన్యము. అలాగే ఇవి జడమైనవి. ఒక జడమైనవి అంటే ఒక దాని మీద ఆధారపడి ప్రకాశించేవి. ప్లస్ ఇంకోటి ఏం చెప్పుకున్నాము, ప్రతి జడమైన వస్తువు కూడా నశించిపోయేది, మార్పు చెందేది. ఇప్పుడు దేహము తీసుకోండి, దేహము కూడా మార్పు చెందుతుంది, జడమైనది అలాగే నశించిపోయేది. కాబట్టి దేహము పుడుతుంది, పెరుగుతుంది, మరణిస్తుంది, కట్టెలో కాలి బూడిదైపోతుంది, పంచభూతాల్లో కలిసిపోతుంది, దేహము నశిస్తుంది. ఆలోచనలు ఉన్నాయనుకోండి, ఆలోచనలు కూడా నశించేవి, అది కూడా జడమైనవే. అది ఇప్పుడు పుడుతుంది, మరుక్షణం నశిస్తుంది. మీరు తీసుకోండి, ఏ ఆలోచన శాశ్వతంగా ఉండట్లేదు కదా. ఒక ఆలోచన పుడుతుంది, అది మరణిస్తుంది, మళ్ళీ ఒకటి పుడుతుంది, మళ్ళీ ఒకటి మరణిస్తుంది. ఇలా ఆలోచనలు పుడుతున్నాయి, నశిస్తున్నాయి, పుడుతున్నాయి, మరణిస్తున్నాయి. కాబట్టి ఏది శాశ్వతంగా ఉండట్లేదు. అలాగే నీ మనస్సు కూడా ఒకసారి సుఖం అంటుంది, ఒకసారి దుఃఖం అంటుంది, ఒకసారి లాభం అంటుంది, ఒకసారి నష్టం అంటుంది, ఒకసారి ప్రతికూలం అంటుంది, ఒకసారి అనుకూలం అంటుంది, ఒకసారి ద్వేషం అంటుంది, ఒకసారి కోరిక రాగం అంటుంది, ఇష్టం అంటుంది. సో ఏది శాశ్వతంగా ఉంచుకోవట్లా మనస్సు, ఇలా రకరకాలుగా మారుతూ ఉంది. అంతేకాదు, మూడు అవస్థల్లో మూడు రకాలుగా ఉంది. జాగృత అవస్థలో ఈ దేహంతో తాదాప్యత చెందినట్లుగా ఉంటుంది. సుషుప్తిలో, నిద్రలో ఈ దేహాదుల్ని, ఇంద్రియాల్ని, ఈ అన్నిటినీ, అన్ని డిపార్ట్మెంట్ని పక్కన పడేసి అది తనకు తానుగా ఆనందమయ కోశంలో విశ్రాంతి తీసుకుంటుంది. అలాగే స్వప్నంలో అక్కడ సూక్ష్మ శరీరంతో కలగంటుంది. అంటే మూడు అవస్థల్లో మూడు రకాలుగా ఉంది ఈ మనస్సు. ఇది కూడా మారేదే, ఏది సత్యం కాదు. పైగా తన యొక్క పుట్టుక మరణము తన చేతుల్లో లేదు. కాబట్టి ఎప్పటికైనా ఈ మాయ అంతా కూడా జడమైనది కదా, అవన్నీ నశించిపోయేవి. మీ ప్రపంచం తీసుకోండి, ప్రపంచంలో ఏది శాశ్వతంగా ఉండట్లేదు కదా. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు ఏదైనా మార్పు చెందుతూ ఉండేవే, ఏది శాశ్వతంగా ఉండట్లా. కాబట్టి అసలు అంతెందుకు, ఈ ప్రపంచాన్ని, జీవుడు, జగత్, ఈశ్వరుణ్ణి చూసేది ఎవరు అసలు? నేను అంటున్నావు కదా. ఈ నేను శాశ్వతమా అంటే వీటి అసలు ఇప్పుడు ప్రపంచాన్ని చూడాలన్నా, వస్తువుని చూడాలన్నా, లేకపోతే ఇతరులను చూడాలన్నా, లేకపోతే నువ్వు ఏది చెయ్యాలన్నా ముందు నేను చేస్తున్నాను అంటావు కదా, నేను నా ద్వారా జరుగుతుంది అంటున్నావు కదా. అసలు ఈ మాయావి, ఈ నేను వాడు శాశ్వతంగా ఉన్నాడా? అందుకే భగవాన్ అంటారు, ఈ నేను లేస్తే సకలము లేస్తుంది అంటారు. అంటే ఈ మాయా నేను, ఈ మిథ్యా తలంపు, ఈ మూల తలంపు, ఈ మొదటి తలంపు లేస్తే, అంటే నేనుంటే దేహము అన్న భావన ఎప్పుడైతే కలిగిందో మరుక్షణమే వీడికి ప్రపంచ భావన, జీవభావన, జగత్ భావన, అదే ఈశ్వర భావనలు అన్నీ కలుగుతాయి. మూడు భావనలు, జీవ, జగత్, ఈశ్వర భావనలు కలుగుతాయి. ఈ మూడిట్లోనే ఈ అనుభవాలు ఉంటాయి వీడికి. అందుకని ఈ మూడే చెప్పుకుంటాం. ఎప్పుడైతే ఈ జీవుడు నశించేయడమో ఈ మూడు నశిస్తాయి, దాన్ని ఆధారంగా చేసుకున్న అన్నీ నశించిపోతాయి. కాబట్టి అసలు ముందు ఈ ప్రపంచాన్ని కానీ అన్నిటినీ గుర్తించటానికి కారణమైన ఈ మాయా నేను కనుక వీడు నశిస్తే అసలు వాడు ఉంటే వాడు ఉన్నాడేమో చూడు అన్నారు భగవాన్. అసలు వాడు పుట్టాడేమో విచారించు అన్నారు. అంటే దృశ్యము ఓకే, దృశ్యాలు మారుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ దృశ్యాన్ని చూసే ఈ ద్రష్ట ఉన్నాడే, ముందు అసలు వాడి సంగతి తేలిపోతే అన్నీ తేలిపోతాయి. అంటే చూచేవాడు ఎవడైతే ఉన్నాడో, చూడబడేది ఓకే, చూడబడే దాని గురించి మనము అంటే చూడబడే వస్తువు ఉన్నా లేకపోయినా ముందు చూచేవాడు తేలిపోతే దృశ్యం గురించి మనం ఏం పెద్ద విచారించాల్సిన అవసరం లేదు, దృశ్యాలు పోతూ ఉంటాయి. యదృశ్యం తజ్జడమన్నారు. అలాగే దృశ్యాలను చూసే ఈ ద్రష్ట ఉన్నాడే, వాడు కూడా అసలు వాడు కూడా జడమే. ముందు వాడు కనుక పోతే, వాడు ఉన్నాడా లేడా అనేది తేలిపోతే మిగతా దృశ్యాలు ఉన్నాయా లేవా, ప్రపంచం ఉందా లేదా, ఇతరులు ఉన్నారా లేదా, అసలు ఈ మాయ ఉందా లేదా, ఈ జన్మలు పునర్జన్మలు, లేకపోతే ఉత్తర జన్మలు, లేకపోతే పుణ్యాలు పాపాలు, లేకపోతే కర్మలు, ఈ ప్రతికూల కర్తృత్వము, భోక్తృత్వాలు ఇవన్నీ అసలు ఉన్నాయా లేవా, దుఃఖము సుఖము ఇవన్నీ ఉన్నాయా లేవా, లేకపోతే ఎవరు అనుభవించేది అనేది తేలిపోతుంది. కాబట్టి ఈ యొక్క అహంకారము, ఈ వ్యక్తిత్వము కనుక నశిస్తే అన్నీ నశిస్తాయి. మనసు అణుగుతే సకలము అణిగిపోతుంది అన్నారు భగవాన్ రమణులు. కాబట్టి ఇక్కడ దృశ్యం జడమని మనం చెప్పుకున్నా చూసే ప్రతి దృశ్యము జడమైనది, అవి శాశ్వతమైనది కాదు, అసత్యమైనది, అనిత్యమైనది అని మనము చెప్పుకుంటానికి మనకు బాగానే ఉంటుంది. అంటే కొంత అవగాహన వస్తుంది, వాటి వెంబటి వెళ్ళకుండా ఉంటుంది. కానీ వీటన్నిటికీ అసలు చూసేవాడు ఒకడున్నాడు. అంటే వీటన్నిటినీ, ఈ దృశ్యాలన్నిటినీ తెలుసుకునేవాడు వాడు ఈ మిథ్యా నేను. వాడు కనుక అసలు వాడి సంగతి తేలిపోతే సకలము తేలిపోతుంది అంటారు భగవాన్ రమణుడు. అంటే నీకు ఇంకా ఏ సందేహాలు ఉదయించవు. వాడు ఉన్నాడా లేడా అనేది తేలిపోతే అసలు ఈ సందేహాలు నీకు ఇంకా మళ్ళీ ఉదయించవు. ఆ తర్వాత నువ్వు ఎంతైనా వీటి గురించి చర్చ చేసుకోవచ్చు అంటారు భగవాన్ రమణులు. నువ్వు అసలు ఇది తేలికుండా, నువ్వు వీడెవడో తేలకుండా ముందుగానే ఈ చర్చలు, ఈ డిస్కషన్స్, ఈ డిబేట్లు వద్దు, వీటి గురించి ఈ ప్రపంచం జోలికి కానీ దృశ్యాల జోలికి కానీ వెళ్ళకు. ఉంటే ఉండని, మాయ ఉంటే ఉండని, అదేమి సత్యము అనుకోకు నువ్వు. సత్యము కాదు, మాయ సత్యము కాదు, మాయ ఉంటే ఉండని, అదేమీ రియల్ కాదు, మాయా is not real, ఒక అభూత కల్పన. సరే, అది దాని గురించి మనం పట్టించుకోకుండా ఈ మాయని చూసి ఇది సత్యము అనేవాడు తేలిపోతే ముందు వాడి సంగతి తేలిపోవాలి అంటారు భగవాన్ రమణులు. కాబట్టి ఎటు తీసుకొచ్చినా మనల్ని విచారణ మార్గానికే తీసుకొస్తున్నారు. ఈ నేనెవరు అన్న విచారణ మార్గానికే తీసుకొస్తున్నారు రమణులు. ఎందుకని అదే సూటి అయిన మార్గము అంటారు. అంటే చివర్లో వేసే ప్రశ్న, అన్ని సాధనములు అన్నీ చేసిన తర్వాత చివర్లో వేసే ప్రశ్న నేనెవరు అన్నది మనం మొదట్లోనే వేసుకొని ఆ యొక్క నేనుని తుంచే ప్రయత్నము చేస్తున్నాము అంటారు భగవాన్ రమణులు. కాబట్టి ఈ నేను ఎవరు అన్న ప్రశ్న వేసుకుంటే మనకి ఏం వస్తుంది? అక్కడ ఏమీ సమాధానం రాదు. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ నేనుకి ఉనికి లేదు, అదేమీ స్వయం ప్రకాశం కాదు, అది జడమైనది. కాబట్టి ఉనికి లేని వస్తువు ఏం చెప్తుంది? ఇప్పుడు ఫ్యాను ఏం చెప్తుంది? నేనున్నాను, నన్ను తిప్పండి అని చెప్తుందే? ఎవరో ఒకరు వచ్చి ఫ్యాన్ తిప్పాలి, అప్పుడే తిరుగుతుంది. కానీ ఈ మిథ్యా నేను కూడా అది ఏం చెప్తుంది? నేనున్నాను, నన్ను చంపండి, లేకపోతే నన్ను ఈ అహంకారాన్ని ధ్వంసం చేయండి అని చెప్తుందా ఈ మిథ్యా నేను? ఇప్పుడు నేనెవరు అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు నీకేమీ సమాధానం రాదు. అక్కడ ఏమీ నీకేమీ తెలియదు, ఒక బ్లాంక్నెస్ ఏర్పడుతుంది. నువ్వు అంతకు మించి నువ్వేమీ తెలుసుకోలేవు. అసలు ఆ మూలాన్ని, అదే దాని యొక్క పుట్టుక స్థానాన్ని తెలుసుకోమన్నారు. ఈ జీవుడు ఎప్పటికీ తెలుసుకోలేడు తన పుట్టుక స్థానాన్ని. ఎందుకని? అసలు తన మరణము లేదా తన పుట్టుక దాని చేతుల్లో లేదు కాబట్టి. ఈ మిథ్యా నేను యొక్క పుట్టుక మరణము దాని చేతుల్లో లేదు. అది కేవలము ఆ స్వయం ప్రకాశమైన ఆ జ్ఞానము ఏదైతే ఉందో ఆ స్వరూప జ్ఞానము ప్రకటితంతోనే ఈ మిథ్యా నేను ఆ లేనిది లేనట్లుగా ఆ యొక్క మిథ్య తొలగుతుంది. అప్పుడు మాత్రమే నీ సహజ స్థితి తెలుస్తుంది. ఎవరికి తెలుస్తుంది? జీవ అక్కడ ఇంకా జీవుడు ఉండడు, ఆ జీవ లక్షణాలు ఉండవు ఇంక అక్కడ. ఎప్పుడైతే ఆ మిథ్య తొలగిందో అక్కడ ఆ సహజ స్థితి నీ స్వరూపంగా అక్కడ ప్రకటితమవుతుంది. అంటే ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే కాబట్టి తెలుస్తుంది. అంటే అక్కడ బయటకు వచ్చి చెప్పగలుగుతాడు. ఆ దగ్ధబీజ మనస్సుతో అడిగిన వాడికి చెప్తాడు. భగవాన్ చెప్తున్నట్టుగా యథార్థముగా ఉన్నది అహంస్ఫురణ మాత్రమే, జీవుడు జగత్తు ఈశ్వరులు ముత్యపు చిప్పలో వెండి వలె కల్పనా మాత్రులే అని బయటకొచ్చి చెప్పారు భగవాన్ అడిగిన వారికి. అసలు అహంకారము లేనే లేదు, ఉన్నది అహంస్ఫురణ మాత్రమే అని. నేను ఎవరు అన్న ప్రశ్న వేసుకుంటే వీడికి అక్కడ ఏమీ ప్రశ్న జవాబు రాదు. ఎందుకని అంటే నేనంటే ఆత్మని అన్న జవాబు రాదు. అసలు ఆత్మ అనేది వీడి మనోపరిధిలో ఉండదు కాబట్టి, ఈ మనస్సుతో తెలుసుకునేది కాదు కాబట్టి ఆత్మని వీడు ఎప్పటికీ తెలుసుకోలేడు. ఆత్మ తనకు తానుగా అది స్వయం ప్రకాశము, అది తనకు తానుగా ప్రకటితం అవ్వాలే తప్ప ఈ జీవుడిని ఉంచి అది ప్రకాశించదు. సూర్యుని యొక్క ప్రకాశంలో చీకటి ఉంటుందా? సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా వెలుగే ఉంటుంది. అలాగే ఆత్మ ప్రకాశంలో అసలు అవిద్య కానీ అంధకారం కానీ లేకపోతే అజ్ఞానం కానీ అసలు అక్కడ ఉండదు. ఆత్మ ప్రకాశము, ఆత్మ అనుభవం కేవలం ఆత్మకే, జీవుడికి ఉండదు. అందుకని వ్యక్తిగత ఆత్మ అనుభవాలు అనేవి ఉండనే ఉండవు. శంకరులు ఆత్మ, రమణులు ఆత్మ అనుభవము, లేకపోతే గురువుగారి యొక్క ఆత్మ అనుభవము, ఇట్టా వ్యక్తిగతంగా ఆత్మ అనుభవాలు ఉండవు. ఎందుకని? ఆత్మలో సృష్టి లేదు అని చెప్తున్నప్పుడు ఇక జీవుడు ఎక్కడ ఉంటాడు? జీవుడు ఉండనే ఉండడు. అది ఆత్మ ఏకము, అద్వయం, అది రెండవది లేనిది. కాబట్టి దృశ్యం తజ్జడం అనేది ఈ మాయకి వర్తిస్తుంది, ఆత్మకి వర్తించదు. ఆత్మలో ఏ దృశ్యాలు ఏమీ ఉండవు అక్కడ, అక్కడ రెండవది లేదు. ఇక్కడ దృశ్యాలు ద్రష్ట ఈ రెండు ఉంటాయి, ద్వయీభావన ఉంటాయి. అంటే చూచేవాడు, చూడబడేది, చూపు, ఈ త్రిపుటి ఉంటుంది ఇక్కడ. ఆ త్రిపుటి నష్టమయ్యేంత వరకు వీడికి ఈ దృశ్యమాన ప్రపంచము సత్యముగానే గోచరిస్తుంది.
ఎప్పుడైతే ఈ త్రిపుటి నష్టమైందో ఇక అక్కడ ఈ దృశ్యాలు ఉన్నా లేకపోయినా, ప్రపంచం ఉన్నా లేకపోయినా, ఆలోచనలు వచ్చినా లేకపోయినా, దేహం ఉన్నా లేకపోయినా అవి జ్ఞానిని బంధించలేవు. జ్ఞాని అని ఎందుకు చెప్తున్నామంటే, ఇక్కడ మనము జ్ఞాని అజ్ఞానులు అని మనం విడదీసి ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే, కొంత ప్రాపంచికలో ఆ భాష వాడాలి కాబట్టి మనము చెప్పుకోవాల్సి వస్తుంది. నిజానికి అంటే ప్రకాశం అయిన వాళ్ళని, స్వరూప జ్ఞానం ప్రకటితమైన వాళ్ళని జ్ఞాని అని, కాని వాళ్ళకి అజ్ఞాని అని విడదీసి చెప్పుకుంటున్నాము. నిజానికి జ్ఞాని అజ్ఞాని అంటూ ఏమీ ఉండదు. ఉన్నదే జ్ఞానము. అదే సత్యం, ధర్మం, జ్ఞానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.